విశాఖలో లులు షాపింగ్ మాల్ కి జిరాయితీ భూమిని కట్టబెట్టారని సుప్రీంకోర్టు న్యాయవాది వానపల్లి శివానంద తెలిపారు. దీనిపై హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసినట్లు చెప్పారు. అయినప్పటికీ జీవో నలభై ఐదు విడుదల చేసి అడ్డదారుల్లో భూమిని లూలు షాపింగ్ మాల్ కి అప్పగించారని తెలిపారు. హైకోర్టులో నాలుగు పిటిషన్లు పెండింగ్లో ఉండగా వాటిపై ప్రభుత్వం కౌంటర్ పిటిషన్ వేయకుండా తాత్సారం చేస్తోందని చెప్పారు. దీనిపై సుప్రీంకోర్టుకు ఫిర్యాదు చేసినట్లు న్యాయవాది శివానంద తెలిపారు.
మీడియా ముందుకు వచ్చి ఒక ప్రజలకి ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీడియా ముఖం ద్వారా తెలియజేయమంది ఏమనగా, విశాఖపట్నం బీచ్ రోడ్లో పాండురంగాపురంలో గవర్నమెంట్ మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్కి పదమూడు ఎకరాల తొమ్మిది సెంట్లు భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకి ఆరు సంవత్సరాలు కేటాయించబడింది G O M S number forty five ద్వారా. అది గవర్నమెంట్ భూమి కాదు, ప్రైవేట్ భూమి అని తెలియచెప్పడం కోసం ఈరోజు పత్రికాముఖంగా మేము మిమ్మల్ని సమాచారం అందిస్తున్నాం మీకు. ఎందుకనంటే దీని మీద ఈ ల్యాండ్కి సంబంధించి ఇది సర్వే నెంబర్ వెయ్యి పదకొండు by one A one B Lulu మాల్కి సంబంధించిన భూమి ఏదైతే ఉందో ఇది జిరాయితీ భూమి, ప్రైవేట్ భూమి, గవర్నమెంట్ భూమి కాదు. దీని మీద హైకోర్టులో ఈ G O M S number forty five issue చెయ్యకముందే రెండు writ petitions honourable high court of ఆంధ్రప్రదేశ్లో మేము ఫైల్ చేయడం జరిగింది. ఈ G O M S number forty five issue చేసిన తర్వాత కూడా ఆ జీవోని మేము ఛాలెంజ్ చేసాం హైకోర్టులో, మరియు సుప్రీంకోర్టులో కూడా ఎస్ఎల్పి ద్వారా స్పెషల్ లీవ్ పిటిషన్ ద్వారా ఈ G O M S number forty ఫైవ్ని మేము ఛాలెంజ్ చేసాము. అది కోర్టు ముందు పెండింగ్ ఉంది. కోర్టు ముందు పెండింగ్ ఉంటుండగా కూడా, కోర్టులో పెండింగ్ ఉందని తెలిసి కూడా ఈ జీవో ఎంఎస్ నెంబర్ ఫార్టీ ఫైవ్ని ఏకపక్షంగా ఏకధోరణిలో ఇష్యూ చేసి గవర్నమెంట్ భూమిని కబ్జాకి దారితీసి.